ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం భగవద్గీతలోని 10వ అధ్యాయమైన విభూతి యోగాన్ని చెప్పుకుంటున్నాం. ఇందులోని కిందటి వీడియోలో మనం 1 నుండి 6 వరకు గల శ్లోకాలు, వాటి భావాలను తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు వీడియోలో 7 నుండి 13 వరకు గల శ్లోకాలు, వాటి భావాలను తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీకృష్ణ. భగవద్గీత 10వ అధ్యాయంలోని 7వ శ్లోకం మరియు భావం ఇప్పుడు తెలుసుకుందాం. ఏతాం విభూతిం యోగంచ మమ యో వేత్తి తత్వతః సోవికంపేన యోగేన యజ్యతే నాత్ర సంశయః. ఈ శ్లోకానికి భావం, ఓ అర్జున, నా ఈ విభూతులను అంటే నా మహిమలను, యోగ శక్తిని నిజంగా తెలుసుకున్న వారు విశుద్ధ భక్తిలో నెలకొంటారు. ఇందులో ఎలాంటి సందేహము లేదు అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. విభూతి యోగంలోని 8వ శ్లోకం. అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావ సమన్వితాః. ఈ శ్లోకానికి భావం, సమస్త ఆధ్యాత్మిక భౌతిక జగత్తులకు నేనే మూలము. సమస్తము నా నుండే ఉద్భవిస్తుంది. దీనిని పరిపూర్ణంగా తెలుసుకున్న బుద్ధిమంతులు నా భక్తియుత సేవలో నెలకొని హృదయపూర్వకంగా నన్ను పూజిస్తారు అని శ్రీకృష్ణుల వారు వివరిస్తున్నారు. భగవద్విభూతిలోని 9వ శ్లోకం మరియు భావం ఇప్పుడు తెలుసుకుందాం. మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. ఈ శ్లోకానికి భావం, నా విశుద్ధ భక్తుల ఆలోచనలు నాయందే లగ్నమై ఉంటాయి. వారి జీవితాలు పూర్తిగా నా సేవకే అంకితమై ఉంటాయి. నిరంతరం పరస్పరం బోధలు చేసుకుంటూ నా గురించి మాట్లాడుకుంటూ వారు గొప్ప సంతృప్తిని, ఆనందాన్ని పొందుతారని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి వివరిస్తున్నారు. 10వ అధ్యాయంలోని 10వ శ్లోకం. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధి యోగంతంయేన మాముపయాంతి తే. ఈ శ్లోకానికి భావం, ఆ విధంగా నిరంతరం నాయందు ధ్యానమగ్నులై ఉంటూ ప్రీతితో నన్ను భజించుచుండు వారికి నన్ను పొందగల బుద్ధియోగాన్ని నేను ప్రసాదిస్తాను అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. 11వ శ్లోకం. తేషామావేనుకంపార్థం అహమజ్ఞాన జంతమః నాశయామ్యాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వతా. ఈ శ్లోకానికి భావం, అర్జున, నేను వారి పట్ల ప్రత్యేకమైన కరుణను చూపించడానికి వారి హృదయాలలో నివసిస్తూ అజ్ఞానం వలన పుట్టిన అంధకారాన్ని తేజోవంతమైన జ్ఞాన దీపంతో నశింపజేస్తాను అని శ్రీకృష్ణుల వారు అంటున్నారు. ఈ 12వ శ్లోకం నుండి 18వ శ్లోకం వరకు అర్జునుడు మాత్రమే మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు మనం 12, 13 శ్లోకాలను వాటి భావాలను తెలుసుకుందాం. అర్జున ఉవాచ పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం. 13వ శ్లోకం. ఆహుత్స్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. ఇదంతా విన్న అర్జునుడు శ్రీకృష్ణుల వారి గొప్పను కీర్తిస్తూ ఇలా అంటున్నాడు. ఓ కృష్ణ, నువ్వు పరబ్రహ్మానివి, నీవే పరంధాముడవు, నీవే ఆదిపురుషుడవు, జన్మరహితుడవు మరియు అత్యున్నతమైన వాడివి. నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాసుడు వంటి మహర్షులందరూ నిన్ను గురించిన ఈ సత్యాన్ని ధృవపరిచారు. ఇప్పుడు నువ్వు స్వయంగా దీన్ని నాకు ప్రకటిస్తున్నావు అంటూ అర్జునుడు ఆ శ్రీకృష్ణ భగవానుడితో అంటున్నాడు. ఇక ఈరోజు వీడియోలో మనం 7 నుండి 13 వరకు గల శ్లోకాలు వాటి భావాలను తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ శ్లోకాలకు కేవలం భావాలను మాత్రమే మరొక్కసారి చెప్పుకొని ఈ భాగాన్ని ముగిద్దాం. భగవద్గీత 10వ అధ్యాయంలోని 7 నుండి 13 వరకు గల శ్లోకాలకు భావాలు ఈ విధంగా ఉన్నాయి. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఈ విధంగా అంటున్నారు. ఓ అర్జున, నా యొక్క ఈ ఐశ్వర్య విభూతిని, యోగశక్తిని, యథార్థ తత్వమును తెలుసుకున్నవాడు నిశ్చల భక్తియుక్తుడు అవుతాడు. ఇందులో ఎలాంటి సందేహము లేదు. ఈ సమస్త జగత్తు యొక్క ఉత్పత్తికి నేనే మూల కారణమును. నా వల్లే ఈ జగత్తు అంతా నడుస్తుంది. ఈ సత్యాన్ని తెలుసుకున్న భక్తిభావం గల బుద్ధిమంతులు నన్ను నిరంతరం సేవిస్తూనే ఉంటారు. ఈ సమస్త సృష్టికి మూలస్థానం నేనే అనే విషయం తెలుసుకొని ఎవరైతే తమ మనస్సులను నాయందే లగ్నం చేసి వారి జీవితాలను నాకు అర్పించి ఎల్లప్పుడూ నా వైభవాల గురించి చర్చించుకుంటూ ఉంటారో వారే నన్ను చేరుకుంటారు. ఆ విధంగా నిరంతరం నాయందు ధ్యానమగ్నులై ఉంటూ ప్రీతితో నన్ను భజించుచుండు వారికి నన్ను పొందగల బుద్ధియోగాన్ని నేనే ప్రసాదిస్తాను. నేను వారి పట్ల ప్రత్యేకమైన కరుణను చూపించడానికి వారి హృదయాలలో నివసిస్తూ అజ్ఞానం వల్ల పుట్టిన అంధకారాన్ని తేజోవంతమైన జ్ఞాన దీపంతో నశింపజేస్తాను అంటూ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన తర్వాత ఇదంతా విన్న అర్జునుడు శ్రీకృష్ణుల వారి గొప్పని కీర్తిస్తూ ఈ విధంగా అంటున్నాడు.
ఓ కృష్ణ, నువ్వు దేవదేవుడవు, పరంధాముడవు, పవిత్రుడవు, పరమ సత్యము. నీవు నిత్యుడవు, దివ్యుడవు, ఆదిపురుషుడవు, పుట్టుక లేనివాడవు, మహోత్కృష్టుడవు. నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాసుడు వంటి మహర్షులందరూ నిన్ను గురించిన ఈ సత్యాన్ని ధృవపరిచారు. ఇప్పుడు నువ్వే స్వయంగా దీన్ని నాకు ప్రకటిస్తున్నావు అని చెప్తూ ఇంకా 14వ శ్లోకంలో ఏమంటున్నాడో మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి. భగవద్గీత మీద ఆసక్తి ఉన్న వారికి మన వీడియోలను షేర్ చేయడం మర్చిపోకండి. ఒక కమెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ 10వ అధ్యాయంలోని 1 నుండి 6వ శ్లోకం వరకు వినాలనుకుంటే పార్ట్ 1 నేను డిస్క్రిప్షన్లోను మరియు కమెంట్స్లోను కూడా లింక్ ఇస్తున్నాను, దయచేసి గమనించండి. భగవద్గీతకు సంబంధించిన మరేవైనా వీడియోలు వినాలనుకున్నా చూడాలనుకున్నా మన ఛానల్లోకి వెళ్ళినట్టయితే ప్లేలిస్ట్లో భగవద్గీత ఉంటుంది. ఆ భగవద్గీతలో భగవద్గీత మొదటి అధ్యాయం నుండి ఈ 10వ అధ్యాయం వరకు అన్ని అధ్యాయాలు ఉంటాయి. అందులో మీకు ఏది కావాలంటే అది ఓపెన్ చేసి వినగలరు. ధన్యవాదాలు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీకృష్ణ.